హాయ్ అండి, welcome back to our channel అమ్మమ్మ గారి వంటలు. ఈరోజు ఏలక్కాయ పెరుగు పచ్చడి చేసి చూపిస్తున్నానండి. మనం వినాయక చవితి రోజు వినాయకుడికి ఏలక్కాయలు కడతాం కదా, వాటితో ఇలా పెరుగు పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. అది ఇలా వేడివేడి అన్నంలో ఒక ముద్ద కలుపుకుంటే తింటే చాలండి, చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ముందుగా దీనికోసం ఏలక్కాయలని ఇలాగా పగలగొట్టుకోవాలండి. ఎందుకంటే దాని పైనది మనం చాక్తో కొయ్యలేమన్నమాట. దాన్ని ఇలా పగలగొట్టుకుని పైది రిమూవ్ చేసుకుని లోపలిది స్పూన్తో తీసుకోవాలండి. ఆ గుజ్జు మొత్తం ఇలా చూపిస్తున్న విధంగా పైది పెంకు పగలగొట్టి లోపల ఉన్న గుజ్జుని స్పూన్తో తీసుకోండి. ఇలా గుజ్జు మొత్తం స్పూన్తో తీసేసుకున్న తర్వాత ఆ గుజ్జుని మనం రోట్లో వేసుకుని దంచుకుందామండి. ఇలా దంచుకోవడం వల్ల ఇంకా మెత్తగా అవుతుందన్నమాట. ఈ పచ్చడి మిక్సీలో కన్నా రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా మెత్తగా దంచుకోవాలన్నమాట. దాని తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలు కూడా తీసుకుంటున్నానండి కారం కోసం. మనం వేరే కారం ఏం వేయము ఇందులో, పచ్చిమిరపకాయ కారం మాత్రమే. అందులోకే ఒక స్పూన్ సాల్ట్ కూడా తీసుకొని దంచుకుంటున్నానండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి పెరుగు, ముందుగా దంచి పెట్టుకున్న ఏలక్కాయ పేస్టును అలాగే పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనికి తాలింపు పెట్టుకుందాం. దీనికోసం ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ పోసుకోండి. అందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, 2 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోండి. తాలింపు ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా కలిపెట్టుకున్న పెరుగు పచ్చడి కూడా వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి, పుల్ల పుల్లగా. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి, మన ఎలక్కాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.